Nirmal జిల్లా కలెక్టర్తో ఇథనాల్ ఫ్యాక్టరీ బాధితుల చర్చలు సఫలమయ్యాయి. 20 మంది రైతులతో కలెక్టర్ చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. ఇథనాల్ ఫ్యాక్టరీ తరలింపు లేదా రద్దుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ హామీతో 4 గ్రామాల ప్రజలు ఆందోళన విరమించారు. రైతుల డిమాండ్లను కలెక్టర్ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారు. రైతులపై కేసులు ఎత్తివేస్తామని కలెక్టర్ తెలియజేశారు.
కలెక్టర్ గారు చర్చలకు పిలవడం జరిగింది. ఈ చర్చల్లో భాగంగా మా ప్రతిపాదనలు ముందర పెట్టడం జరిగింది. మేడం నిన్ననే ప్రభుత్వానికి అన్ని పంపించానని చెప్పారు. ప్రభుత్వం స్పందించి ఫ్యాక్టరీ నిర్మాణంని ఇప్పటికిప్పుడు ఆపివేయాలని తెలియజేయడం జరిగింది. దానికి మేము సంతోషిస్తూ రాబోయే రోజులలో ఫ్యాక్టరీని కంప్లీట్గా మా దిలార్పూర్ మండల్, దిలార్పూర్ గుండంపల్లి మధ్యన ఉండేది ఆ నిర్మాణమే కాదు, ఆ ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తరలించాలని మేము కోరుచున్నాము. అప్పటి వరకు మేము ఉద్యమాన్ని తాత్కాలికంగా ఆపివేస్తాము. దయచేసి ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీ తరలించినప్పుడు మేము క్షేమంగా ఎలాంటి ఉద్యమాలు చేయము, ప్రభుత్వానికి సహకరిస్తాము.
ఇటుగా ఇథనాల్ పరిశ్రమకు సంబంధించి కొన్ని గ్రామస్తులు కలెక్టర్తో చర్చలు సఫలమైనట్టుగా తెలుస్తోంది. 20 మంది రైతులతో చర్చలు జరిపారు కలెక్టర్. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రేమ్ సాగర్ అందిస్తారు. ప్రేమ్ సాగర్,
చర్చలు సఫలమయ్యాయి. ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి దిలావర్పూర్ మండలం నుంచి ఆ ఫ్యాక్టరీని తరలించాలి లేదా పూర్తిగా రద్దు చేయాలన్న అంశం పైన త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని ప్రకటిస్తుందని చెప్పేసి జిల్లా కలెక్టర్ హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు. 2 రోజులుగా రోడ్లపైనే రైతులు ఆందోళన దిగారు. ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి, ఆందోళనలు చేశారు. కొంత హింసాత్మకమైన ఘటనలు కూడా చోటు చేసుకున్న పరిస్థితి ఉంది 2 రోజులుగా. సో ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ తో 20 మంది రైతులు కలెక్టరేట్ లో చర్చలు జరిపారు. ప్రధానమైన రెండే రెండు డిమాండ్లు, ఇథనాల్ ఫ్యాక్టరీని తమ మండల పరిసరాల్లో ఎక్కడ కూడా ఉంచొద్దు, ఇక్కడ నుంచి తరలించాలన్నది మొదటి డిమాండ్. అయితే గత ఏడాది కాలంగా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ తరలింపు కోసం ఉద్యమాల్లో పాల్గొంటున్న యువకులు, ఒక ఉపాధ్యాయుడు సస్పెన్షన్ కి గురయ్యాడు, ఆ ఉపాధ్యాయుడు, వీళ్ళందరిపైన కేసులు ఎత్తివేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్, రెండో డిమాండ్ పెట్టారు. సో దీనిపైన అధికారులు, జిల్లా కలెక్టర్ చాలా సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే సీఎం తో పాటు ప్రభుత్వంలో ఉన్నతాధికారులతో జిల్లా కలెక్టర్ మాట్లాడారు. సో ఇప్పటికైతే రైతులు తాత్కాలికంగా తమ ఉద్యమాన్ని నిలిపివేస్తామని చెప్తున్నారు. ప్రభుత్వం తర్వాతి ప్రకటన కోసం ఎదురు చూస్తాం, అప్పటి వరకు ఎలాంటి ఆందోళన గానీ ఏది చేయబోమని చెప్పి చెప్పారు. నిన్న కూడా ఆర్డీఓ సంబంధించి ఆర్డీఓని నిర్బంధించడం, ఆ తర్వాత ఆర్డీఓ వాహనంపై దాడి చేయడం, దానికి సంబంధించిన అంశంపై కూడా పూర్తిగా సానుకూలంగా పరిశీలిస్తాం, కేసులు లేకుండా అన్ని రకాలుగా చూస్తామని చెప్పేసి అధికారులు హామీ ఇచ్చారు. సో రైతులైతే సంతృప్తి వ్యక్తం చేశారు. ఆ 4 గ్రామాల ప్రజలు దిలావర్పూర్ పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని ఆ పురుగుల మందుల డబ్బాలతో ఉన్న ఆ 4 గ్రామాల ప్రజలు తమ తమ ఇంటికి వెళ్లిపోయారు. సో ప్రస్తుతానికైతే ఆందోళన తాత్కాలికంగా విరమించారని చెప్పి చెప్తున్నారు. ఇకపై ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి అక్కడ నిర్మాణాలు, ఎలాంటి నిర్మాణాలు జరగవు, నిర్మాణాలు ఏ విధంగా ఉన్నాయో అంతే ఉంటుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం ప్రకటిస్తుంది, ఆ ఫ్యాక్టరీని తరలించడమా లేదా దాన్ని రద్దు చేయడం అన్న ఒక నిర్ణయాన్ని ప్రకటిస్తుంది. సో అప్పటి వరకైతే గ్రామస్తులు ఎలాంటి ఆందోళన చేయమని కలెక్టర్కి అయితే హామీ ఇచ్చారు మధు.
అంటే ప్రేమ్ సాగర్, అంటే ఈ 4 గ్రామస్తులు కూడా ముఖ్యంగా ఎలాంటి ప్రతిపాదనలు ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది? అంటే ఆ ఫ్యాక్టరీకి కంప్లీట్ గా మూసివేయడమా లేదా అంటే దాన్ని వేరే చోటుకి ఏమైనా మార్పించడం, ఎలాంటి ప్రతిపాదనలు తీసుకెళ్లడం జరిగింది?
అంటే వాళ్ళు ఫ్యాక్టరీకి సంబంధించి ఫ్యాక్టరీ నెలకొల్పడం పైన ఎలాంటి ఇబ్బందులు వ్యక్తం అంటే ఎలాంటి ఆరోపణలు లేవు. తమ ఏరియాలో, తమ మండలానికి సంబంధించి కావచ్చు, తమ గ్రామాలకు పరిసర ప్రాంతాల్లో ఈ ఫ్యాక్టరీ ఉండొద్దని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల కొంత భూమి, నీరు, గాలి కాలుష్యం అవుతుందన్నది ఒక రకమైన ఆరోపణలు గ్రామస్తులు చేస్తున్నారు. దానిపైన ఆ గ్రామాలు, చుట్టుపక్కల గ్రామాలకు గత ప్రభుత్వము వారిపై అవేర్నెస్, వారిలో అవేర్నెస్ తీసుకురావడం కానీ ఆ పొల్యూషన్ సంబంధించి పూర్తి స్థాయిలో చర్చలు జరపడంలో విఫలమైందని చెప్పి చెప్పుకోవచ్చు. హుటాహుటిన ఫ్యాక్టరీకి అనుమతులు ఇచ్చేశారు, ఫ్యాక్టరీ పనులు మొదలు పెట్టారు. దాంట్లో ఒక్కసారిగా ఆ సరౌండింగ్ లో ఉన్న రైతుల్లో ఆందోళన వ్యక్తమై నిరసనలు, సంవత్సరం నుంచి కూడా ఆందోళనలు, ధర్నాలు చేస్తూనే వచ్చారు.
Okay
సో ఈ నేపథ్యంలో మొత్తానికైతే కొంత బ్రేక్ పడిందని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఈ 2 రోజుల ఆందోళనకి.
okay, thank you Prem Sagar.